Chandrashekhar Sai bhakti patalu, Vedayapalem, Nellore. Hari ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. సాయంటే సాయంటే పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. సాయంటే సాయంటే పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. వెలవాలి వెలవాలి సాయి మందిరం, ప్రతి హృదయంలో దివ్య మందిరం. వెలవాలి వెలవాలి సాయి మందిరం, ప్రతి హృదయంలో దివ్య మందిరం. సాయంటే సాయంటే పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. కరుణకు మారు పేరు నీ నామము, కనులకు వెలుగైనది నీ రూపము. కరుణకు మారు పేరు నీ నామము, కనులకు వెలుగైనది నీ రూపము. కరుణించి కావుమయ్యా ఓ సాయి, కరుణించి కావుమయ్యా ఓ సాయి. మనసారా దీవించు మా సాయి, మనసారా దీవించు మా సాయి. సాయంటే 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 పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. నిన్ను నమ్మి చేరినాము ఓ సాయి, మమ్ము కాపాడవయ్యా మా సాయి. నిన్ను నమ్మి చేరినాము ఓ సాయి, మమ్ము కాపాడవయ్యా మా సాయి. నీ స్మరణే నా గానం ఓ సాయి, నీ స్మరణే నా గానం ఓ సాయి. నీ ధ్యానమే నా ప్రాణం మా సాయి, నీ ధ్యానమే నా ప్రాణం మా సాయి. సాయంటే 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 పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. నీ కనుల కాంతులే దీవెలు కాగా, నీ అమృతహస్తమే దీవెనలయ్యా.
నీ కనుల కాంతులే దీవెలు కాగా, నీ అమృత హస్తమే దీవెనలయ్యా. నీ శరణాల చెంత చేరితినయ్యా, నీ శరణాల చెంత చేరితినయ్యా. దయసూపగరావయ్య సిరిడీవాస, దయసూపగరావయ్య సిరిడీవాస. సాయంటే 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 పలుకుతావయ్యా, వెన్నలాంటి మనసు నీదేనయ్యా. వెలవాలి వెలవాలి సాయి మందిరం, ప్రతి హృదయంలో దివ్య మందిరం, ప్రతి హృదయంలో దివ్య మందిరం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.